రామోజీరావు అస్తమయం పట్ల పలువురు ప్రముఖ నటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఓ గొప్ప దార్శనికుణ్ణి కోల్పోయామని దేశంలోని మీడియా, సినీ రంగాలు పేర్కొన్నాయి. రామోజీరావు మరణం పట్ల తమిళ సూపర్ స్టార్ Rajinikanth తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తన గురువు, శ్రేయోభిలాషి అస్తమయం తనను ఎంతో బాధించిందన్నారు. జర్నలిజం, సినీ రంగాల్లో రామోజీ చరిత్ర సృష్టించారని ఆయన కొనియాడారు. రాజకీయాల్లో కింగ్ మేకర్ అయిన రామోజీరావు తన జీవితానికి గొప్ప ప్రేరణ, మార్గదర్శకులని Rajinikanth పేర్కొన్నారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు మరణ వార్త తనను ఎంతో బాధించిందని నటుడు కమల్ హాసన్ అన్నారు. రామోజీ ఫిలిం సిటీ కేవలం షూటింగ్ లొకేషన్ మాత్రమే కాదని ఒక ప్రముఖ పర్యాటక కేంద్రమని అన్నారు. దూరదృష్టి, వినూత్న ఆలోచనల సమాహారమైన రామోజీరావును కోల్పోవడం సినీ రంగానికి తీరని నష్టమని పేర్కొన్నారు. ఆయన కుటుంబ సభ్యులకు కమల్ సానుభూతిని తెలియజేశారు.